హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరికీ శుభోదయం. నేనైతే బాగున్నాను, అందరూ కూడా బాగున్నారని ఆశిస్తూ ఈ రోజైతే వ్లాగ్ స్టార్ట్ చేసేస్తున్నాను. నేను ఆదివారం మ్యారేజ్కి వెళ్ళానని చెప్పి నేనైతే వ్లాగ్ ఒకటి పోస్ట్ చేశాను కదా మీకు అందరికీ కూడాను. ఆ రోజైతే మార్నింగే మేమైతే మ్యారేజ్కి బయలుదేరిపోయి మేము అరౌండ్ 11:30 అప్పటికి రామవరప్పాడు రింగ్ దగ్గరికి వచ్చేసి పెళ్లి కూతురు మండపానికి అయితే కనుక వెళ్లకుండా ముందు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. ఈవిడే పెళ్లి కూతురు తల్లి, నాకు అక్క ఇద్దనమాట. మా అత్తగారికి మేనకోళ్ళు అనమాట. ఈవిడికి రెండో అమ్మాయి పెళ్ళి, పెద్ద అమ్మాయి పెళ్ళి అయిపోయింది, యూఎస్ఏలో ఉంది, ఒక పాప కూడా ఉందనమాట. వాళ్ళ పెళ్ళి మేము వెళ్ళేసరికి పెళ్లి కూతురు ఫంక్షన్ అదంతా కూడా ఇంచుమించు అయిపోవచ్చిందనమాట. ఈ పిక్స్ అన్నీ కూడా మా చిన్న ఆడపడుచు ఒక ఆవిడ ఉంది, తనైతే కనుక తీసి నా గురించి పెట్టింది, తర్వాత షేర్ చేసిందనమాట. మా అత్తగారి పిల్లలు, మా చిన్నత్తగారి పిల్లలు, మా బాబాయ్ గారి పిల్లలు అందరం కలిసి మేమే కదా లాస్ట్ వెళ్ళింది. అప్పటికి వాళ్ళందరూ వచ్చి చాలాసేపు అయింది. మేము అందరం కలిసి అక్షింతలేసి ఫోటోలు అయితే కనుక దిగాము. మార్నింగు మాకైతే కనుక సాంప్రదాయం రాటేసిన తర్వాత ఖచ్చితంగా ఇంటి ముందు అయితే పందిరైతే వేస్తారండి. పచ్చని పందిరి పెద్ద పాప అప్పుడు కూడా వేశారు, అదైతే చాలా బాగుందనమాట. మొత్తం తాటాకులతోనే అల్లి వేస్తారనమాట. అది రాట ముహూర్తమే పెట్టి అప్పుడు తర్వాత పందిరి వేయడం మొదలు పెడతారంట. అదే మా చిన్నత్తగారు వీరవాసరం అయితే కనుక వెంటనే చాలామంది పల్లెటూరు అయితే కదండి, అందరూ కలిసి క్షణాల్లో పని అయితే చాలా తొందరగా పూర్తి చేస్తారనమాట. నాకు ఆ యూనిటీ అనేది బాగా నచ్చుద్ది. అంటే మనకు when compare to cities కన్నా ఈ పల్లెటూరులో కొంచెం సాయం చేయడం అవన్నీ కూడా ఇంకా అయితే మిగిలిన్నాయని నేను చూసిన తర్వాత నాకు చాలా సంతోషం అనిపించింది. ఇవన్నీ కూడా అప్పటికి నేను వెళ్ళలేదు. మా ఆడపడుచు తను టీచర్ అనమాట, బీఈడి టీచరు. తనైతే తీసి ఉంచిందనమాట నా కోసం. నేను రావట్లేదు, కొంచెం ఏమైనా ఉంటే ఫొటోస్ అయ్యి ఉంచండి అంటే నాకు కొంచెం తీసి తర్వాత షేర్ చేసిందనమాట ఈ ఫొటోస్ అన్నీ కూడా. ఈ రాట ముహూర్తం తర్వాత మన పెళ్లి కూతురుని చేయడం ఇవన్నీ ఉంటుంది. అక్క వాళ్ళు మా రిలేటివ్స్గా అయినప్పటికీ మాకి ఉన్న వాళ్ళకి కొంచెంగా పెళ్లి పద్ధతులు వేరుగా ఉంటాయి అన్నమాట. వీళ్ళు విజయనగరం దగ్గర ధర్మవరం వాళ్ళది స్వస్థ అనమాట.
ఉండండి ఒకసారి, ఉండన్నా.
మా పూర్వీకులది విజయనగరము, వైజాగ్ నుంచి వచ్చినారే. మాకు కులదేవత పైడితల్లి అమ్మవారు అనమాట. స్వామిని సింహాచలం లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధ్యంగా అందరూ కొలుస్తారు. చాలామందికి కూడా ఆ పేరుని కలిపి పెట్టుకోవడం, లక్ష్మీ నరసింహస్వామికి సరిపోయినటువంటి పేరుని ఆడపిల్లలకి మగవాళ్ళకి పెట్టడం కూడా ఎప్పటి నుంచో సాంప్రదాయం ఉంది. కాబట్టి కొన్ని సంవత్సరాల క్రితం ఎప్పుడో వచ్చేసి ఒక 70, 80 సంవత్సరాల క్రితం మాకు ఇటువైపు విజయవాడ అటువైపు రావడం వల్ల తెలీదు. మా నానమ్మ చెప్పేది మాకు కూడా అటువైపు ఎక్కడో ఉన్నారు అని చెప్పని. నాకైతే పెద్దగా తెలీదు వాళ్ళ వాళ్ళ గురించి, ఊర్ల పేరు కూడా నాకు పెద్ద ఐడియా లేదనమాట. కాపోతే ఇప్పటికీ ఆ ఊరి పద్ధతులే ఈ అక్క వాళ్ళు కూడా అత్తగారిది మరి సాంప్రదాయం పాటించాలి కాబట్టి అక్కడ చేస్తారు. మాకైతే ఇంటి దగ్గరే రాట వేస్తారు. కానీ అక్క వాళ్ళైతే అక్కడ రాటతో పాటు పెళ్లి కళ్యాణ మండపం ఏదైతే మనం తీసుకున్నామో అక్కడ కూడా మళ్ళీ సాంప్రదాయంగా రాట అది వేసి మళ్ళీ ఆడపిల్లని మగపిల్లడితో దానిక్కడ పూజ ఏదో చేసి ఇంకా చాలా చేశారనమాట. నాకైతే తెలీదు. నేను ఇదే ఫస్ట్ టైం. అక్కడ వడ్లయి దంచిస్తారు, అవి అన్నీ ఉంటాయి. ఏదైనా ఒక్కొక్కళ్ళు ఒక్కో సాంప్రదాయం కదా! మాది కొంచెం తేడా ఉంటది. అంటే అక్కడి నుంచి ఎన్నో సంవత్సరాలు ఇలా వచ్చేసారు కదా! దానివల్ల కొంచెంగా వేరియేషన్, పెద్దగా ఏం కాదు గానీ. <clears throat> నేను అదే ఫస్ట్ టైం చూడడం. జనమైతే గనక పెళ్లి కూతురుని చేసిన తర్వాత అందరం మండపానికి వచ్చేసాము. వచ్చి లంచ్ అంతా చేసేసి ఇంక మండపంలోనే చల్లగా ఉంది కదని అక్కడే కూర్చుని పోయాం. ఈలోగా పెళ్లి కూతుర్ని ఆహ్వానించడం పక్కన హోటల్లోనే, వెన్యూ పక్కన హోటల్లోనే పెళ్లి కొడుకు కూడా ఉన్నారు. విడిదిల్లు ఇచ్చారనమాట. తను కూడా మేళతాళాలతో తీసుకురావాలి కదా అని చెప్పని ఆ ప్రాసెస్ అంతా అయ్యే వరకు ఉండి వాళ్ళకి కాళ్ళ గోళ్ళు తీస్తారండి మాకు. అంటే కన్నెగోరి విరవడం అంటారు. అది ఆడపిల్లని మగపిల్లని కూర్చోబెట్టి, వీడి కొన్ని సాంప్రదాయాలు అయితే మగపిల్లలు ఆడపిల్లలు ఇప్పుడు కొంతమంది చదువుకొని పిల్లలు వద్దంటున్నారు, సిగ్గుపడుతున్నారు అనమాట. అంటే పాత బట్టల్లో చేయాలని. మాకైతే మ్యాక్సిమం ఖచ్చితంగా వాళ్ళు ఏం చదివినా సరే వాళ్ళ ఆడపిల్లలకి మగపిల్లలని ఇద్దరిని కూర్చోపెట్టే మంగళవాళ్ళతో ఆ కన్నెగోరి విరిపించడం అని చెప్పి కాళ్ళగోలు సంబరం అయితే ఖచ్చితంగా చేస్తారు. అది చేసిన తర్వాతే మళ్ళీ మంగళ స్నానాలు అవన్నీ చేయించి అప్పుడు పెళ్లి మండపంలో పెళ్ళికి కూర్చోబెడతారనమాట దాన్ని. ఈ ప్రధానము, ఈ పానకాల కావిడి ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇదంతా వీడియో మా చిన్న మరిది ఒకరు ఉన్నారు, ఆయన మీకు తర్వాత చూపిస్తాను. వాళ్ళ అబ్బాయి అనమాట. పెద్దమ్మ నేను తీస్తాను వీడియో అని చెప్పి వాళ్ళ పెద్దనాన్న దగ్గర సెల్ తీసుకొని చక్కగా మండపం అంతా తిప్పి వాడే వీడియోలు తీసాడు తప్ప నేనైతే ఒక్క ఫోటో కానీ వీడియో కానీ అసలు ఏమీ తీయలేను. నాకు ఫస్ట్ నుంచి అలవాటు తక్కువ, కొంచెం తీద్దామన్నా కూడా నాకు ఎందుకనో చెయ్యి అది షేక్ అవుతూ ఉంటుంది అనమాట. వాడే తీసాడు చక్కగా. పెళ్ళంటే ఇవన్నీ మనం ఎక్కడ లేని జనాభా అంతా వస్తారు కదా. మేము అసలు బయటోళ్ళం ఎవ్వరం లేకుండానే మధ్యాహ్నం మేమే 250 మంది 300 మంది ఉన్నామండి. చక్కగా అమ్మాయిని ఊరేగింపుగా తీసుకొచ్చినప్పుడు, అబ్బాయిని ఆహ్వానం పలికినప్పుడు మేమే సరిపోయామట చుట్టాలు అంతమంది. ఇంకా ఇదే మ్యారేజ్ వైజాగ్లో చేస్తే ఇంకా 15,000, 1500 మందో 2000 మందో ఉండేవాళ్ళేమో. వాళ్ళు విజయవాడ ట్రాన్స్ఫర్ మీద వచ్చారన్నమాట. అంటే ఈ అక్క వాళ్ళ హస్బెండ్ బావగారు మన తెలంగాణను ఏపీ కలిసి ఉన్నప్పుడు అక్కడ కరెంట్ ఆఫీసులో మంచి పొజిషన్లో ఉన్నారు, సీనియర్ మోస్ట్ పొజిషన్లో. ఈ మనకి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత విజయవాడకి వేశారనమాట, ఈ ఏపీ జెన్కోలో కరెంట్ ఆఫీస్లో. అందుకని ఒక 5 ఇయర్స్ బట్టి ఇక్కడ ఉంటున్నారనమాట అక్క వాళ్ళు. మా బాబాయ్ గారి పిల్లలు, మేము, మా చిన్నత్త గారు అంటే ఇద్దరు ఆడపడుచులు, మా ఆడపడుచు, మా సొంత ఆడపడుచు, చిన్నత్తగారి పాప ఒక ఆవిడ అనమాట. అందరం కలిసి ఇంకా తినేసి ఇంకా ఖాళీ కదా ఉండి ఇంకా అందరం కూడా పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఇష్టం వచ్చినట్టు ఫోటోలు దిగాం. చాలా నెలల తర్వాత హ్యాపీగా అందరం నవ్వుకొని కలుసుకొని మాట్లాడినటువంటి ఒక హ్యాపీ అకేషన్ అనమాట ఇది. ఇంతకుముందు ఇదే అక్క వాళ్ళ అన్నయ్య కూతురు మ్యారేజ్ కూడా జరిగింది. మేము కొన్ని కారణాల వల్ల వెళ్ళలేకపోయాం అనమాట. లేకపోతే హైదరాబాద్లో అన్నయ్య కూడా చాలా బాగా చేశాడు మ్యారేజు. అప్పుడు అనివార్య కారణాల వల్ల వెళ్ళలేకపోయాము. ఇంకా అందరూ తర్వాత వాళ్ళకి కాళ్ళగోర్ల సంబరం అన్నీ అయిపోయిన తర్వాత మంగళ స్నానాలకి మేము అందరం కూడా మళ్ళీ వెళ్ళి రెడీ అయ్యి వచ్చామన్నమాట. మేమైతే కనుక అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఎలాగో పాప లగేజ్ అది పికప్ చేసుకోవాలని చెప్పని మేము నలుగురం అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి వచ్చేసాము. అప్పటికి కూడాను మొత్తం మండపం డెకరేషన్ అంతా అయిపోయింది. మధ్యాహ్నం అయితే మా ముందే కొంచెం చిన్న చిన్న ఫినిషింగ్ అయితే ఉంది అనమాట. అదే మన పెళ్ళిలో మనం ఎంత ఖర్చు పెట్టినా, ఎన్ని కోట్లు పోసినా, అక్క కానీ బావగారు కానీ నేను చూస్తున్నాను సేపు పొద్దు నుంచి సాయంత్రం నైట్ మేము ఇంటికి వచ్చేసరికి అరౌండ్ 1 గంట అయింది కదండి. మేము వచ్చేసరికి 11:30 వరకు కాళ్ళకి చక్రాలు కట్టినట్టు పాపం అలా తిరుగుతూనే ఉన్నారండి. పాపం ఎంత ఓపికన్నా ఓపిక లేకపోయినా మొత్తం మా బంధువర్గాన్ని అంతా ఈ బుడతడే మాకు అన్ని వీడియోలన్నీ తీశాడనమాట. మా మరిది గారి అబ్బాయి అనమాట. అందరినీ పలకరించుకుంటూ పేరు పేరున అడుగుతూ ఆప్యాయంగా తిన్నారా లేదా అని చెప్పని మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉన్నారు. మనం బంధువుల దగ్గర నుంచి మనం వెళ్ళినందుకు ఆ కార్యక్రమానికి అదొక్కటే కదండి ఆశించ. వాళ్ళు ఏదన్నా ఎన్నో పనులు ఉండొచ్చు, పెళ్ళు ఫంక్షన్లు మనం కూడా ఇంట్లో చేస్తాం. కొన్నిసార్లు వాళ్ళు అలా పనిలో ఉండి మన ఇది చేయకపోయినా కూడా మనం కూడా కొంచెం ఆలోచించి దాన్ని తప్పుగా భావించకూడదు. ఎందుకంటే పెళ్ళి అంటే ఎంత బాధ్యతో మనకు అందరికీ తెలిసింది. అందరింట్లో కూడా ఫంక్షన్లు జరుగుతాయి. కానీ మనకు మ్యాక్సిమం ఓపిక ఉన్నంత వరకు అందరినీ కూడా మనం ఎవరైతే ఇన్వైట్ చేసామో బంధువర్గం కానీ, మన రిలేటివ్ కానీ, ఫ్రెండ్స్ని కానీ సాధ్యమైనంత వరకు కూడా ఒక్కొక్కరిని మనకు కనపడినంత వరకు మనం భార్యాభర్తలు కానీ, ఇంట్లో పెద్దవాళ్ళు కానీ షేర్ చేసుకొని, మన ఇదివరలాగా అందరూ పెద్దవాళ్ళు కూడా లేరు కదండి. అందుకని మొత్తం బాధ్యత కూడా ఇప్పుడు రెస్పాన్సిబిలిటీగా మన మీదే పడుతుంది. అందరినీ కనుక పలకరిస్తే కనుక మనం ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా ఆ పలకరింపు అనేది ఒకటే వాళ్ళకి ఫుల్గా సాటిస్ఫాక్షన్ ఇవ్వబడుతుంది. వచ్చిన వాళ్ళు తిన్నారా, వాళ్ళ వసతి ఎలా ఉంది, ఏంటి, అవన్నీ కూడా కదా మనకి జీవితాంతం చెప్పుకోవడానికి ఒక మెమరబుల్ ఈవెంట్గా ఉండిపోయేటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఘట్టమే ఈ పెళ్ళి. అందుకని నేను చెప్తున్నాను అనమాట. అక్కలు కానీ ఎంత తనకి ఆరోగ్యపరంగా బాగాలేదు అయినా సరే అలాగ తిరుగుతూనే ఉన్నారనమాట. మండపంతో బాజాబాజంతో పెళ్లి కొడుకుని తీసుకొచ్చారు. తర్వాత మళ్ళీ పెళ్లి కూతురుని కూడా మండపం దగ్గరికి అయితే తీసుకొచ్చారు. నేను చెప్పాను కండి, ఫోన్ అయితే నా చేతిలో లేదు. ఇంకా అసలు మిగతా తర్వాత జరిగినటువంటి తంతంతా కూడా నేను తీయలేకపోయాను. మళ్ళీ వాళ్ళు ఫోటోలు షేర్ చేస్తే తప్ప నా దగ్గర ఉంటే కానీ ఇంకా మిగతా పెళ్ళంతా నేను తీయలేకపోయాను అనమాట. ఆ చిన్న చిన్న ఈ పిల్లవాడి చేతి, మా అబ్బాయి చేతిలో ఉన్న అప్పుడు తీసిన వీడియోసే మీకైతే షేర్ చేసి చిన్న చిన్నగా మేము దిగిన ఫోటోలు 4 ఎన్నో ఉంటే నేను సరే వీడియో చేసేద్దాం, వాళ్ళు ఎప్పుడో ఫోటోగ్రాఫర్ ఇచ్చినప్పుడు ఇస్తారు కదా అని చెప్పని ఇవన్నీ షేర్ చేశానన్నమాట. నాకు కలిగినటువంటి ఈ చిన్న ఆనందాన్ని జస్ట్ మీ అందరితో పంచుకుందామని చెప్పి నేనైతే వీడియో తీశాను. ఆ ఒక్కరోజు అనమాట చాలా ఫుల్గా హ్యాపీగా గడిచిపోయింది. Thanks for watching.